బీజేపీ అధికారంలోకి వస్తే 4% ముస్లిం రిజర్వేషన్ల రద్దుపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వైఖరి స్పష్టంగా లేదని, వారి అభిప్రాయాన్ని మైనార్టీ సోదరులందరికీ తెలియజేయాలని నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి ఖలీల్ డిమాండ్ చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ అమిత్ షా ఆంధ్రాకి వస్తున్న నేపథ్యంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ 4% ముస్లిం రిజర్వేషన్ల రద్దుకు ప్రయారిటీ ఇస్తున్నారా లేదా అనే విషయాన్ని స్పష్టం చేయాల్సిన అవసరం ఉందన్నారు.
ఈరోజు మన రాష్ట్రంలో చూస్తున్నాం, బీజేపీ పార్టీ మనకు వైఎస్ రాజశేఖర రెడ్డి మనకి ఇచ్చిన 4% రిజర్వేషన్ తీసేస్తామని క్లియర్గా చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళ త్వరలోనే బీజేపీ పార్టీ అగ్రనాయకులు అమిత్ షా గారు ఆంధ్ర రాష్ట్రంకి వస్తున్నారు. అలాంటి సమయంలో మన టీడీపీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆ స్టేజ్ని పంచుకుంటున్నారు. వాళ్ళు క్లియారిటీ ఇవ్వాలా? వాళ్ళు 4% రిజర్వేషన్ తీసేస్తారా టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు? ఎందుకంటే బీజేపీ ఏ సభలో అయినా క్లియరిటీ వాళ్ళ పక్కనే కూర్చోబెట్టుకుని చెప్తున్నారు, మేము 4% రిజర్వేషన్ రద్దు చేస్తామని. మీరు మీ స్ట్రాటజీ ఏమో చెప్పండి. మీరు తీసేస్తారా, దానికి వ్యతిరేకమా లేదా? మీరు ఏ క్లారిటీ ఇస్తారో మైనార్టీ సోదరులందరికీ మీరు క్లారిటీ ఇవ్వాలి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ మనకి ఇచ్చిన రిజర్వేషన్ వైఎస్ రాజశేఖర రెడ్డి, మీరు క్లియర్గా మేము తీసేస్తున్నాం అని బీజేపీతో పోతున్నారు కదా, మీరు క్లియర్గా చెప్పేయండి, మేము కూడా క్లారిటీ ఇస్తున్నాం, 4% రిజర్వేషన్ తీసేస్తామని. అది చెప్పి మీరు వాళ్ళతో స్టేజ్ పంచుకోండి, అంతే తప్ప మీరు ఏం చెప్పకుండా వాళ్ళతో ఉండి ఒక మాట, వాళ్ళతో ఉన్నప్పుడు వాళ్ళు క్లియర్గా చెప్తారు మేము 4% రిజర్వేషన్ తీసేస్తామని, మీరు బయట వచ్చి మేము తీయడం లేదు, మనకు వాళ్ళకి సంబంధం లేదు అని చెప్తున్నారు. మీరు మేనిఫెస్టో కూడా చూసాం, మీరు వాళ్ళ ఫోటో లేకుండా మేనిఫెస్టో రిలీజ్ చేశారు. మళ్ళీ వాళ్ళు ఏమంటున్నారు, సంబంధం లేదంటారు. మళ్ళీ మీ కూటమి ఏంటి? దీనికి మీరు క్లారిటీ ఇవ్వాలని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు తప్పకుండా మీకు అడుగుతున్నాం.